కాబట్టి ప్రజలారా, మా విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రజలకు ఏం కావాలో వాటి మీద ఆలోచించి వాటి మీద దృష్టి పెట్టి మేము ఇష్యూని రైజ్ చేస్తున్నాము. వీళ్ళు తీసుకుపోయి డిజాల్వ్ చేస్తారు. చేసిన మొత్తం చేసినా మాకు సంతోషమే. మాకు కావాల్సింది ఏదో కాదు, ప్రతి మనిషికి ఉచిత విద్యా వైద్యం రూపాయి ఖర్చు లేకుండా కార్పొరేట్ లెవెల్ అందాలే. ఏ ఉచితాలు వద్దు, విద్యా వైద్యం అనేది కావాలనేది కదా మా నినాదం. మేము కొట్లాడేది దానికోసమే కదా. ఈయన చేస్తా అన్నాడు, మండలానికి రెండు అన్నాడు, మూడు కాదు నాలుగు పెట్టు, మంచిదే, మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ నువ్వు ఉన్న ఒక్క పైలట్ ప్రాజెక్ట్ కూడా డబ్బులు పెట్టకుండా ఏదో ఆయనతో అక్కడ దాకా వచ్చిందంటే AKUNURI MURALI గారు లేకపోతే ఆయనతో రాకపో. అది కూడా రేవంత్ రెడ్డి మేము మంచి కోరి చెప్తున్నాం, నువ్వు నిజంగా ఆ స్కూళ్ళు అమలు అయితే మండలానికి రెండు స్కూళ్ళు ఈ మూడు సంవత్సరాలు కన్స్ట్రక్ట్ అయితే జనాలు నీకే ఓటేస్తారు కదా, నీకే ఓటేస్తారు. నువ్వు ఎందుకు చేయలేకపోతాను?